బ్యూటిఫుల్ అక్కడ స్వామి శరణం. ఆ, చెప్పండి. ఆ? అది అమ్మాయిలు చెప్తే బాగుంటుంది. స్వామి శరణం. ఇప్పుడు ఎక్కువ మాట్లాడకూడదు, మనం మాల్లో ఉన్నాం. Super hit block magical blockbuster cinema ఇది. మనం రాసి పెట్టుకోండి, చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నాం అండ్ మంచి సినిమా చేసాం. అన్ని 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 సెవెంత్న సెలబ్రేట్ చేసుకుందాం మనం. సో అది ట్వంటీ సెవెన్ ట్వంటీ సెవెన్ కరెక్ట్గా ఇరవై రోజులు ముందు వస్తున్నాం. ఇరవై రోజులు ఇది చూడండి, తర్వాత అది చూడండి. సో మాట్లాడిస్తారా వద్దా? మీరు మధ్యలో కట్ చేస్తే నేను మర్చిపోతా మళ్ళీ. చెప్తా, అనౌన్స్ చేద్దాం. సరే, ఇంక ఇలా అయితే కంటిన్యూ అవుతుంది. యాక్చువల్లీ ప్రిపేర్ అవ్వాలా, క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అన్నారు, ప్రెస్ క్వశ్చన్లు అడుగుతారు, నేను ఆన్సర్ చెప్తాం అనుకున్నా. సో మిగతా ఈ సినిమా గురించి ఇవన్నీ నేను ప్రీ రిలీజ్ ఈవెంట్ లో ఆడియో మన కాన్సర్ట్ లా చేస్తున్నాం, దాంట్లో దాంట్లో ఎక్కువ మాట్లాడతా. బట్ ఈ సినిమా గురించి చెప్పాలి. ఆ, ఇది మన తల్లిదండ్రులకి డెడికేట్ చేస్తున్న సినిమా ఇది. ఫ్యామిలీ అందరూ వచ్చి కూర్చుని, అరే ఇందాక మీరు అంటా ఉన్నారు సినిమా థియేటర్కి రావట్లేదు జనాలని, అలాంటి సినిమా రాలేదు. ఇప్పుడు ఈ సినిమాతో వస్తున్నాం, తీసుకొస్తున్నాం. అందరు ఫ్యామిలీస్ అందరూ వచ్చి శతమానం భవతి కంటే ఇప్పుడు నా సినిమాకి నాకే కాంపిటీషన్, ఆ కలెక్షన్లు లేకపోతే అంతకు మించి డబుల్ హిట్ అవ్వాలని కోరుకుంటున్నా, అవుతుందని కూడా నమ్మకం ఉంది. ఇది నేను నమ్మకంతో బిలీఫ్ సిస్టమ్ తో చెప్తున్నా, ఈ సినిమా బ్లాక్ బస్టర్. మీ ఫ్యామిలీస్ తో వచ్చి చూడండి జూన్ సెవెంత్ న. వన్ పర్సెంట్ కూడా డిసప్పాయింట్ చేయదు, మంచి సినిమా చూసేలా అన్న హామీ నేను ఇస్తా.
Super.
Questions ఏమైనా ఉంటే మీరు అడగండి.
Yeah.